Hi friends, Konaseema media మిత్రులందరికీ నమస్తే. ఈ నాటుకోళ్ళలోనే వాటి యొక్క పిల్లలను తయారు చేసే విధానంలో మనం ఈ స్వప్న హ్యాచరీస్కి వెళ్ళటం జరిగింది. స్వప్న హ్యాచరీస్ అధినేత ఆమెతో మాట్లాడటం, ఆమె చక్కగా మనకి వివరిస్తూ ఎగ్ని తీసుకున్న తర్వాత ఆ గుడ్డు పొదిగే దానికి ఒరిజినల్గా ఏది పనిచేస్తుంది, ఏది పనిచేయదు అనే వాటిని ఆమె క్యాండ్లింగ్ పద్ధతి ద్వారా చెక్ చేయటం అనేది జరుగుతుంది. తర్వాత రైతులకి మన ఇచ్చిన గుడ్డు మందా కాదా అనేందుకు వాళ్ళ ఒక రిసిప్ట్ని మనకి ఇవ్వటం అనేది జరుగుద్ది. తర్వాత వాటిని ఈ ఇంక్యుబేటర్లోకి వీళ్ళు మనకిచ్చిన నెంబర్ వారీగా ఇందులోకి ఇన్సర్ట్ చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఇంక్యుబేటర్ అనేది ఈ పిల్లల్ని పొదగడానికి 18 రోజులు ఈ షెల్టర్లో ఉంటాయి. కనుమ 3 రోజులు హ్యాచరీ విభాగం ఉంటుంది దీని పక్కన, అందులో ఉంటాయి. ఈ రకంగా ఈ హ్యాచింగ్ అయినటువంటి గుడ్లు నాణ్యతతోనూ మంచి పిల్లలను వచ్చి మనకి అందించడానికి స్వప్న హ్యాచరీస్ ధవళేశ్వరంలో ఉండటం జరిగింది. అందరూ కూడా రైతు సోదరులు గమనించండి.